మారుతున్న కాలానికి అనుగుణంగా డిమాండ్ ఉన్న పంటలను సాగు చేయడం వల్ల రైతులకు ఎంతో మేలు జరగనుంది. అందులో పుట్టగొడుగుల సాగు ఒకటి. జగిత్యాల జిల్లాలోని ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయంలోని 4వ సంవత్సరం విద్యార్థులు ఎక్స్పీరియన్స్ లెర్నింగ్ ప్రోగ్రాంలో భాగంగా పుట్టగొడుగుల సాగు చేస్తున్నారు. ముఖ్యంగా బటన్ పుట్టగొడుగులు, ఆయిస్టర్ పుట్టగొడుగులు, మిల్కీ పుట్టగొడుగులు, షిటాక్ పుట్టగొడుగులు, చైనీస్ పుట్టగొడుగులు ఎక్కువగా డిమాండ్ ఉన్నాయి. విశ్వవిద్యాలయంలోని విద్యార్థులు ఆయిస్టర్ పుట్టగొడుగులను పెంచుతూ సాగు మెలకువలు నేర్చుకుంటూ విద్యను అభ్యసిస్తూ ఇతరులకు పుట్టగొడుగుల పెంపకంపై అవగాహన కల్పిస్తున్నారు. తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు పొందడంలో పుట్టగొడుగుల పెంపకం ముందు వరుసలో ఉంది. నగరాలు, పట్టణాలతో పాటు గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు పుట్టగొడుగులు తినడానికి ప్రస్తుతం ఎంతో ఇష్టపడుతున్నారు. అందులో అనేక రకాల పోషకాలు ఉండటమే దీనికి కారణం. పుట్టగొడుగులలో క్యాలరీస్ తక్కువగా ఉండి పోషకాలు ఎక్కువగా ఉంటాయి. రోగనిరోధక శక్తిని పెంచుతుంది. గుండె జబ్బులు రాకుండా కాపాడుతుంది. అలాగే మెదడు పనితీరును మెరుగుపరుస్తుంది. షుగర్, బీపీ, కొలెస్ట్రాల్ నియంత్రిస్తుంది. దేశవ్యాప్తంగా బటన్ పుట్టగొడుగులు, ఐస్టర్ పుట్టగొడుగులకు మంచి డిమాండ్ ఉంది. అయితే ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయంలోని విద్యార్థులు సాగు చేస్తున్న ఐస్టర్ పుట్టగొడుగులు 700 రూపాయల ధర వరకు ఉంటుంది. శీతాకాలంలో పుట్టగొడుగుల పెంపకానికి అనుకూలంగా ఉంటుంది. ఐస్టర్ పుట్టగొడుగుల సాగుకు 24 నుంచి 28% ఉష్ణోగ్రత అవసరం. మొదటి 15 నుండి 20 రోజులు చీకటి గదిలో ఉంచి తరువాత తగిన వెలుతురులో ఉంచాలి. పుట్టగొడుగుల పెంపకానికి షెడ్డు, ఎండుగడ్డి, టార్పాలిన్ కవర్లు అవసరమవుతాయి. చిన్న సన్నకారు రైతులతో పాటు నిరుద్యోగ యువత, స్వయం సహాయక సంఘాల మహిళలు ఉపాధి పొందడానికి పుట్టగొడుగుల పెంపకం అనుకూలంగా ఉంటుంది. తక్కువ స్థలంలో ఇంటి వద్దనే సాగు చేయడానికి ఉపయోగకరంగా ఉంటుంది. తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు గడించాలంటే పుట్టగొడుగులు పెంచాలని ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం పాథాలజీ విభాగం అసిస్టెంట్ ప్రొఫెసర్ ఎల్లాగౌడ్ తెలియజేస్తున్నారు. పుట్టగొడుగుల పెంపకంతో మంచి లాభాలు గణించవచ్చునని, ప్రస్తుతం పుట్టగొడుగులకు మంచి డిమాండ్ ఉందని, మన దేశంలో 5% కూడా ఉత్పత్తి చేయడం లేదని, డిమాండ్ ఉన్నప్పటికీ సప్లై లేదన్నారు. ఇప్పుడిప్పుడే డిమాండ్ పెరుగుతుందన్నారు. పుట్టగొడుగులు ఆహారంగా తీసుకుంటే మంచి పోషకాలు లభిస్తాయని చెప్పారు.
సో గత 2 సంవత్సరాల నుంచి కళాశాలలో పుట్టగొడుగుల పెంపకం అనేది ప్రారంభించడం జరిగింది. ఎవరైనా ఔత్సాహికులు ఉంటే వాళ్ళకి శిక్షణ కార్యక్రమాలు కూడా చేస్తున్నాము. ఈ పుట్టగొడుగులు అనేది పరిశ్రమ అనేది ఈ మధ్య కాలంలో పెరుగుతున్న మంచి అవకాశం ఉన్న పరిశ్రమ. పుట్టగొడుగుల పెంపకం అనేది తక్కువ డబ్బుతో కూడుకున్నది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మేము ఎలా స్టార్ట్ చేయాలనే సంశయాలు ఏమైనా ఉన్నా కూడా మమ్మల్ని సంప్రదిస్తే వాళ్ళకి ఏ విధంగా స్టార్ట్ చేయాలి అనేది చెప్తాము. దీనికి పెద్ద కావాల్సింది ఏమి ఉండదు. మనము వరి కోతలు అయిపోయిన తర్వాత మిగిలిన గడ్డితోటి మనము పరిశ్రమ స్టార్ట్ చేసుకోవచ్చు. ఇంట్లో ఒక చిన్న గది ఉంటే వాటి లోపల మనం ఎలా పెంపొందించుకోవాలి, పుట్టగొడుగులో గడ్డిలో మనం పుట్టగొడుగుల విత్తనాలు వేసి దాన్ని పుట్టగొడుగులు ఎలా పెంపొందించాలి, వాటికి కావాల్సిన వాతావరణ పరిస్థితులు ఏంటి, ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలనేది మేము కళాశాలలో వివరించడం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా చూసినట్టయితే మన దగ్గర చాలా తక్కువ ప్రొడక్షన్ ఉంది, డిమాండ్ పెరుగుతుంది. ప్రస్తుత కాలంలో పుట్టగొడుగుల పైన డిమాండ్ పెరుగుతుంది. అందరూ కూడా పుట్టగొడుగుల గురించి కొంతమందికి అవగాహన వచ్చింది. ఎందుకంటే ఇవి డయాబెటిక్ వాళ్ళకి కానివ్వండి, క్యాన్సర్, యాంటీ క్యాన్సర్ ప్రాపర్టీస్ ఉండడం వల్ల కానివ్వండి, ఇవి అనేది తర్వాత కొలెస్ట్రాల్ తక్కువగా ఉండడం వల్ల ఇవి ఒబేసిటీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది. వీటిని తీసుకోవడం వల్ల ఆరోగ్యంగా ఉంటారు, అదేవిధంగా యాక్టివ్గా కూడా ఉండడం జరుగుతుంది. ఇది మంచి ప్రత్యామ్నాయం. దీని లోపల విటమిన్ డి అనేది మనకు అవైలబుల్లో ఉన్న ఒకే ఒక వెజిటబుల్ ఇవి పుట్టగొడుగులని చెప్పొచ్చు. సో వీటిని మనం పెంపొందించుకుంటే, చిన్న పరిశ్రమగా స్టార్ట్ చేసుకుంటే, దాదాపు ఒక 10,000 రూపాయలతో స్టార్ట్ చేసుకుంటే మనకి ప్రాఫిట్స్ అనేవి వస్తుంటాయి. స్వయం ఉపాధిపై ఉద్దేశం ఉన్న వాళ్ళకి కానివ్వండి, పారిశ్రామికవేత్తలుగా ఎదగాలనుకున్న వాళ్ళకి కానివ్వండి, రైతులకు కానివ్వండి. ముఖ్యంగా ఏంటంటే రైతులకి మనకి పంట అనేది కొన్నిసార్లు పంట ధరలు అనేవి మారుతూ ఉన్నాయి. ఇదేంటంటే పంట అయిపోయిన తర్వాత తక్కువ టైంలో మనకి ఆ పింక్ ఆయిస్టర్ వేసుకుంటే 15 రోజుల్లో మనకి దిగుబడి వచ్చేస్తుంది. మన పంట వేసుకుంటే ఏదైనా 6 నెలలు, 3 నెలల నుంచి 2 నెలల నుంచి 3 నెలలు టైం పడుతుంది మినిమం. ఇది 15 రోజుల లోపల మనకి గడ్డి ఉన్నట్టయితే పింక్ ఆయిస్టర్ వేసుకుంటే 15 రోజుల్లో దిగుబడి వస్తుంది.
నా పేరు గడ్డమీది సాయితేజ. నేను వ్యవసాయ కళాశాల పొలాస జగిత్యాలలో 4వ సంవత్సరం చదువుతున్న విద్యార్థిని. 4వ సంవత్సరం చదువులో భాగంగా ELP అంటే experiential learning program కింద పుట్టగొడుగుల పెంపకం చేస్తున్నాం. దీనిలో భాగంగా మేము వైట్ ఆయిస్టర్, పింక్ ఆయిస్టర్ మరియు ఎల్మ్ ఆయిస్టర్లను పెంచుతున్నాం. ఇవే ఎందుకు ఎంచుకున్నాం అనగా ఈ భారతదేశానికి మరియు మన తెలంగాణ రాష్ట్రానికి అనుగుణంగా ఉండే ఉష్ణోగ్రత మరియు తేమ శాతం అనుగుణంగా ఉంటాయి. దీనివలన అధిక లాభాలను పొందవచ్చు మనం. దీనిలో అధికంగా పోషక విలువలు కలగడం వల్ల ఉండడం వల్ల అధికంగా మన పిల్లల నుండి వృద్ధుల వరకు అందరూ సేవించవచ్చు. దీనిలో ముఖ్యంగా విటమిన్ డి ఏదైతే మనకి సూర్యరశ్మి నుండి అందుతుందో అది నేరుగా మన మష్రూమ్ని సేకరించడం ద్వారా విటమిన్ డి మనకు అందుతుంది. అదేవిధంగా ఈ మధ్యకాలంలో అందరూ ఎముకల సమస్యలతో బాధపడుతున్నారు. దీనికి తగ్గించుకోవడానికి మనకి మష్రూమ్ని సేకరిస్తే దానిలో ఉన్న కాల్షియం వల్ల ఈ ఎముకల సమస్య అనేది తగ్గుతుంది.
ఉంటుంది. ఏఎల్పి ప్రోగ్రాంలో భాగంగా మాకు పుట్టగొడుగుల పెంపకం మరియు అమ్మకం అనే యూనిట్ మాకు వచ్చింది. అందులో భాగంగానే మేము రెండు రకాల పుట్టగొడుగులను పెంచాము. మొదటి రకం ఏంటంటే పింక్ ఆయిస్టర్, రెండో రకం కింగ్ ఆయిస్టర్. ఏ రకం ఆయిస్టర్ మనము పండించాలన్నా మనకు ఒక ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్ ఏంటంటే మనము గడ్డి తెచ్చుకోవాలి. గడ్డి ఎట్లా తెచ్చుకోవాలంటే మన చుట్టుపక్కల ఉన్న పొలాలలో హార్వెస్ట్ అయిన తర్వాత గడ్డి తెచ్చుకొని దాన్ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మనం దాన్ని స్టెరిలైజేషన్ అనేది చేసుకోవాలి. స్టెరిలైజేషన్ రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి కెమికల్ స్టెరిలైజేషన్, ఇంకొకటి బాయిలింగ్ ప్రాసెస్ అనేది ఉంటుంది. బాయిలింగ్ ప్రాసెస్ అంటే మనం వాటర్లో ఏదైతే గడ్డి మనం కట్ చేసుకున్నామో అది సోక్ చేసుకొని ఆరబెట్టుకోవాలి. కెమికల్ స్టెరిలైజేషన్ ఏంటంటే ఆ వాటర్లో మనం కార్బనిజం మరియు ఫార్మాల్డిహైడ్ అనే రెండు కెమికల్స్ని యాడ్ చేసుకొని సోక్ చేసుకోవాలి. రాత్రంతా సోక్ చేసుకొని పొద్దున వాటర్ ఎక్కువ ఉన్న వాటర్ని తీసేసుకొని ఆ గడ్డి అనేది ఎండ కింద ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత దాని బ్యాక్ ఫీలింగ్ అనే ప్రాసెస్ ఉంటుంది. ఆ బ్యాక్ ఫీలింగ్ ప్రాసెస్ ద్వారా మనం ఒక గడ్డి అనేది పాలిథిన్ కవర్లలో నింపుతుంటాం. ఒక లేయర్ గడ్డి, ఇంకొక లేయర్ స్పాన్, అట్లా ఒక కవర్లో 5 లేయర్స్ని మనం నింపుకోవాలి. నింపుకున్న తర్వాత ఏం చేసుకోవాలంటే దానికి తగినన్ని హోల్స్ పెట్టుకోవాలి. అంటే ఒక బ్యాగ్కి ఒక 12 to 16 holes అనేది పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత అన్ని బ్యాగ్స్ అనేది డార్క్ రూమ్కి షిఫ్ట్ చేసుకోవాలి. డార్క్ రూమ్కి ఎందుకంటే మనం ఆ బెడ్ ప్రిపేర్ చేసుకున్న మొదటి దశలో మనకు లైట్ అనేది అవసరం ఉండదు కాబట్టి డార్క్ రూమ్లో షిఫ్ట్ చేసుకోవాలి. ఒక 5 to 6 days తర్వాత మనం ఆ స్పాన్ అనేది, స్పాన్ అంటే సీడ్స్ అన్నట్టు, అది మైసీలియం అనేది బ్యాగ్ చుట్టూ గ్రో అవుతుంది. అట్లా ఒక 1 to 15 days దాకా మనం ఆ డార్క్ రూమ్ ఉంచుకున్న తర్వాత దాన్ని లైట్ రూమ్ అనేది షిఫ్ట్ చేసుకోవాలి. షిఫ్ట్ చేసుకున్న తర్వాత మనం ఏదైతే హోల్స్ వేసుకున్నామో ఆ హోల్స్ నుంచి వెళ్ళి పిన్ హెడ్ స్టేజ్ అనే పిన్ హెడ్స్ అనేవి బయటకు వస్తాయి. పిన్ హెడ్స్ అంటే చిన్న మొగ్గలాగా ఉంటాయి. అవి పుట్టగొడుగు యొక్క మొదటి దశ అన్నట్టు. ఆ తర్వాత ఆ చిన్న చిన్న మొగ్గలు అనేది పెద్ద అవుతాయి. పెద్ద అయిన తర్వాత మనం దాన్ని mushrooms అన్ని హార్వెస్ట్ చేసుకోవాలి.
నా పేరు ఓరుగంటి అక్షిత. నేను వ్యవసాయ కళాశాల పొలాసాలో 4వ సంవత్సరం చదువుతున్నాను. మేము మష్రూమ్ ప్రొడక్షన్ యూనిట్ని స్టార్ట్ చేసాం. ఆ మష్రూమ్స్లో చాలా విటమిన్స్, మినరల్స్ ఇంకా చాలా అవైలబుల్ ఉన్నాయి. మేము ఈ మష్రూమ్ ప్రొడక్షన్ని స్టార్ట్ చేసి ఇంకా ప్రజల్లో ఇంకా అవగాహన పెంచడానికి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అట్లాంటివి స్టార్ట్ చేసినాం. ఈ mushrooms చాలామంది ఇప్పుడు చాలా ఆరోగ్యకరంగా విషయం కాబట్టి అందరు తినడానికి ఇష్టపడుతున్నారు. ఈ మష్రూమ్స్లో మనకు ఎక్కడ దొరకని విటమిన్ డి, ఇంకా విటమిన్ బి ఇట్లాంటి పోషకాలు ఎక్కువ ఉంటాయి. మేము ఈ మష్రూమ్ని డైరెక్ట్గా అమ్మకుండా ఇంకా వాల్యూ అడిషన్ చేసి కూడా అమ్ముతున్నాం. అంటే ఈ దీని గురించి, మష్రూమ్ గురించి ఇంకా అవగాహన పెంచడానికి వివిధ రకాల value addition products, mushroom pizza, mushroom pakodi, mushroom samosa, mushroom frankincense ఇట్లాంటివి చేసి మా కళాశాలలో ఇంకా చాలామందికి వాల్యూ యాడెడ్ ప్రోడక్ట్స్లా అమ్ముతున్నాం. ఇంకా మేము మష్రూమ్ కిట్స్ కూడా తయారు చేసి ప్రజలకి అందించి వాళ్ళ గురించి ఈ మష్రూమ్ గురించి తెలవడానికి అందించాం. దానివల్ల ఇంకా ప్రజల్లో కూడా, రైతుల్లో కూడా ఇంకా ఎక్కువ అవగాహన పొంది వాళ్ళు కూడా మష్రూమ్ ప్రొడక్షన్ని స్టార్ట్ చేస్తారనే ఉద్దేశం కొద్దీ మేము ఈ మష్రూమ్ కిట్స్ని ప్లాన్ చేసాం.